పేరు పల్లె లావణ్య. డెలివరీ టైంలో హాస్పిటల్ తీసుకెళ్ళాం. పెయిన్స్ వస్తున్నాయని హాస్పిటల్ తీసుకెళ్ళాం, మాతా శిశు హాస్పిటల్కి. మధ్యాహ్నం 12కి, సెవెంత్ రోజు మధ్యాహ్నం 12కి తీసుకెళ్తే అక్కడ వెయిట్ చేయించారు. కాసేపు ఒక 2 అవర్స్ వెయిట్ చేయించారు. బెడ్ ఇవ్వమని కూడా బెడ్ ఇవ్వలేదు. వెయిట్ చేయండి, వెయిట్ చేయండి అని చెప్పి ఇచ్చారు. మళ్ళీ బెడ్ ఇచ్చినాక 6 వరకు పెయిన్స్ ఇంకా ఎక్కువైనాయి. 6 వరకు 7 వరకు పెయిన్స్ ఎక్కువైనాయి. ఎక్కువ అయినాక కూడా మేడం సిజరింగ్ చేయండి, సిజరింగ్ చేయండి అని కూడా వెయిట్ చేయాలి, వెయిట్ చేయాలని అన్నారు. వెయిట్ చేయాలి, వెయిట్ చేయాలని మార్నింగ్ 6, మళ్ళీ మార్నింగ్ 6 వరకు ఇక పేషెంట్ మాకు చెప్పింది, బాగా పెయిన్స్ ఎక్కువ అవుతున్నాయి, నాతో తట్టుకోలేకపోతున్నా అంటే మేడం ఆపరేషన్ చేయండి, ఆపరేషన్ చేయండి. అప్పుడు కూడా చేయలేదు. వేరే మేడం కాల్ చేసినాక చేయించినాక అప్పుడు ఆపరేషన్ చేసారు. అప్పటిదాకా మళ్ళీ ఆ పేషెంట్ కూడా ఆక్సిజన్ పెడుతున్నారు. ఆక్సిజన్ ఎందుకు పెడుతున్నారు అంటే లోపల పాపకు ప్రాబ్లం ఉంది, ఏమైనా మాకు లేదని చేతులు ఎత్తేసారు వాళ్ళు. మళ్ళీ పాపని ఆపరేషన్ చేసినాక కూడా నా చేతికి కూడా ఇవ్వలేదు. పాపని పైకి తీసుకెళ్ళి ఐసీయూలో తీసుకెళ్ళారు. ఐసీయూలో తీసుకెళ్ళినాక పాప డాక్టర్ పిలిచాడు. 1 అవర్ తర్వాత పిలిచి, బాబు పాప చనిపోతుంది, 50-50 ఉంది అని చెప్పాడు. సార్ ఎట్లా సార్ ఇది, ఇప్పటిదాకా ఉన్న పాప మంచిగా ఉన్న పాప ఇప్పుడిప్పుడు ఎట్లా చనిపోతుంది సార్ అని అడిగితే అది అంతే ఆపరేషన్ అని ఇట్లా ఫైల్ ఇచ్చేసాడు. నరమూత్రాలు మింగి, మోషన్ మింగి, హార్ట్కి ప్రాబ్లం ఉంది, హార్ట్లో ప్రాబ్లం, లివర్కి ప్రాబ్లం ఉంది, మొత్తం బాడీలో పార్ట్స్ ప్రాబ్లమ్స్ ఉన్నాయని చెప్పాడు.
లివర్కి ప్రాబ్లం ఉంది. అన్నీ నేను రిపోర్ట్లు అన్నీ నార్మలే ఉన్నాయి. వాళ్ళు ఎట్లా అట్లా అన్నారు.
చెప్తే సార్ ఇప్పటిదాకా రిపోర్ట్స్ అన్నీ 9 మంత్స్ దాకా మంచిగా ఉన్నాయి, ఇప్పుడిప్పుడే అట్లా ఎట్లా సార్ అంటే అది అంతే అని కూడా రిపోర్ట్స్ ఇట్లా వారేసాడు. మళ్ళీ తర్వాత 1 అవర్ తర్వాత రమ్మన్నాడు. 1 అవర్ తర్వాత రమ్మని మళ్ళీ సేమ్ అట్లే చెప్పిండు. సార్ చనిపోయిందని చెప్పి ఇక విలేకరు సార్ అందరు వచ్చినాక చనిపోయిందని అప్పుడు చెప్పిండు. ఇట్లా
మీరు దేనికోసం వచ్చారు?
నాకు నా బిడ్డకైనా అది ఇంకెవరు కూడా కావద్దు.
సో ఇది ఎవరి నిర్లక్ష్యం? ఇది ఎవరి నిర్లక్ష్యంగా భావిస్తున్నారు?
సార్ డాక్టర్స్ ఇప్పుడు లేబర్ రూమ్స్ ఉన్న డాక్టర్స్ వాళ్ళు ఎవరు పట్టించుకుంటలేరు. ఫోన్స్ చూస్తుర్రు. లేపినా కూడా ఏందమ్మా నీ బాధ, ఏం పండుకోవద్దా, ఏం చేయొద్దంటే వాళ్ళు వచ్చింది ఎందుకు, ఉన్నది ఎందుకు, పేషెంట్లకు కాపాడి. ఇక ఏదో గరీబోళ్ళం వాడికి పోయి ఏదో పేషెంట్ ఉంటే సివిల్ హాస్పిటల్లో పోతే అట్లా చేస్తున్నారు వాళ్ళు.
నా పేరు బుర్ర కుమారస్వామి. మా చెల్లె పొద్దున్న 11 గంటలకు హాస్పిటల్కి వచ్చారు. హాస్పిటల్కి వచ్చిన తర్వాత వాళ్ళు నొప్పులు వస్తున్నాయంటే తీసుకొచ్చారు. తీసుకొచ్చిన తర్వాత హాస్పిటల్కి వచ్చిన తర్వాత పట్టించుకోవాలి ఒక గంట సేపటి దాకా. గంట సేపటి దాకా పట్టించుకోకపోతే ఇప్పుడు ఏం పెయిన్స్ వచ్చినాయి అంటే ఆల్రెడీ ఫస్ట్ 6వ డేట్ నాడు వచ్చారు. 6వ డేట్ నాడు వచ్చిన రిపోర్ట్లు కూడా ఉన్నాయి. 6వ డేట్ నాడు వస్తే నొప్పులు వస్తే ఎల్లగొట్టింది. ఏది నార్మల్ డెలివరీ అయితే ఇప్పుడు తీసుకుని వచ్చే అవసరం లేదని చెప్పారు. మళ్ళీ తర్వాత మళ్ళీ 8వ డేట్ నాడు మళ్ళీ నొప్పులు వచ్చిన తర్వాత 11 గంటల నొప్పులు వస్తే తీసుకొస్తే 2 గంటల వరకు ఏది మన వేరే బెడ్ ఇచ్చారు. బెడ్ ఇచ్చి తీసుకెళ్ళారు. తీసుకెళ్ళిన తర్వాత 2 గంటల నుంచి 6 గంటల దాకా అట్లే నొప్పులు వస్తుంది. నొప్పులు వస్తుంటే అదే ప్రాబ్లం. మళ్ళీ చెల్లె నాకు 6 గంటలకు ఫోన్ చేసింది, సాయంత్రం 6 గంటలకు. నేను 6:30 7 గంటల ప్రాంతంలో వచ్చింది. నేను వచ్చేది రంగా ఒక ఆర్ఎంపీ డాక్టర్ను తీసుకొచ్చుకున్న అతడు కూడా అడిగాడు, పెయిన్స్ వచ్చినప్పుడు ఏదో ఎస్ఎన్జే ఏదో ఇంజక్షన్ వేయాలి, ఆ ఇంజక్షన్ వేస్తే పెయిన్స్ తొందరగా వచ్చి తొందరగా డెలివరీ అయ్యే ఛాన్స్ ఉంటుంది అని చెప్పాడు. చెప్పిన కానీ డాక్టర్లు పట్టించుకోలే, అతిగా నిర్లక్ష్యం చేశారు. 6 గంటల నుంచి 9:30 మళ్ళీ పరవై అడిగిన. 9 గంటలకు వచ్చిన ఏది బ్లీడింగ్ అవడం, యూరిన్ అటు ఇటు నడిపేయడం వల్ల బ్లీడింగ్ అవడం, బ్లీడింగ్ అయినా కూడా పూడ్చుకుంటా చేసుకుంటా మా చెల్లెట ఉన్నారు. ఉన్న తర్వాత నేను మళ్ళీ 11 గంటల మళ్ళీ ఒక బారి కోపానికి వచ్చిన. కోపానికి వచ్చినాక మన అది ఆశా వర్కర్ సిస్టర్ అన్న నువ్వు ఒక్కని అటు 10 నిమిషాలు నువ్వు ఒప్పుకోలేవు, ఒప్పుకోవట్లేవే అని నాకు సీరియస్ అయింది ఆశా వర్కర్ సీరియస్. ఆశ అన్న తర్వాత నేను సపరేట్గా సైలెన్స్గా మళ్ళీ బయటికి వెళ్ళాను. బయటికి వెళ్ళిన తర్వాత మళ్ళీ 2 గంటల ప్రాంతంలో మళ్ళీ ఒక పరువు పోయి అక్కడ ఏమి డ్యూటీలో ఉన్న డాక్టరు పండుకున్న డాక్టర్ లేపితే మా చెల్లెని సీరియస్ అయింది. ఏమైందమ్మా నువ్వు నొప్పులు వస్తాయి, అట్లే నొప్పులు వస్తాయి, ఆమె డెలివరీ అయింటే కాదా, ఎందుకోసం మీకు అంత అంత బాధపడతారు ఆమె అని విపరీతంగా వ్యతిరేకించింది. వ్యతిరేకించిన తర్వాత అక్కడ ఉన్న ఆయాలు చండాలమైన విపరీతమైన మాటలు మాట్లాడతారు. ఏమని, ఏది మీ మా బిడ్డను మీ ఆయన ఇట్లొత్తు అని నీకు నొప్పులు వస్తాయి, ఇట్లొత్తు అని అట్లొత్తు అని విపరీతమైన చాలా అసభ్యకరమైన మాటలు మాట్లాడారు దానిలో ఉన్న వాళ్ళు. అదైన తర్వాత మళ్ళీ 5, 4:30, 3, 4 గంటలకి వెళ్ళిన. 4 గంటలకు వెళ్ళిన తర్వాత కూడా గదే నొప్పులు సేమ్ అట్లనే. లాస్ట్కి వస్తే బ్లీడింగ్ అది చెప్పరాని విధంగా జరిగింది. చెప్పరాని విధంగా జరిగిన తర్వాత నేను మళ్ళీ ఏం చేసిన, మన పెద్దపూరు ఆమె జూలపల్లికి సంబంధించిన డాక్టర్ పెద్ద ఉంటుంది. ఆ పెద్ద ఆమెకు 5:20 నిమిషాలు ఫోన్ చేస్తే ఆమె ఇమీడియట్గా 5:20 నేను ఫోన్ చేసిన, నీకు నా దగ్గర కాల్ లిస్ట్ ఉంది, మీడియా గురించి చూస్తా. ఆమె 5:25 ఫోన్ చేసి వాళ్ళకి ఫోన్ చేసి ఆమె ఎందుకు చూస్తారు పెద్ద ఆపరేషన్ చేయాలి, ఇంతసేపు ఎందుకు ఆలోచించారు అని అన్న తర్వాత 5:40కి తీసుకెళ్లారంట. 5:40 తీసుకెళ్తే పాప 6-7 నిమిషాలు పుట్టింది అనేది పాప మేము బయటనే ఉన్నాం. పాప ఎలా పుట్టింది ఏం కదా మాకు ఎలాంటి ఇన్ఫర్మేషన్ ఇవ్వలే. 6-7 నిమిషాలు పాప పుట్టిందని చేతి మీద రాశారు. 6-7 నిమిషాల తర్వాత ఏది మన అక్కడ ఉన్న మీ 6:30 అయింది. 6:30కి మేము అన్న బయట తిరుగుతాం. ఏది మన అక్కడ మన ఏది నార్మల్ డెలివరీ ఉన్న ఇంకో సిస్టర్ వచ్చి మీకు బేబీ పుట్టిందిగా మీకు తెలియదా అని అన్నారు. అంటే మాకు తెలియదు బేబీ ఎక్కడ పుట్టింది, మాకు ఎలాంటి చెప్పలే కదా అన్నాం. చెప్పలే కదా అన్న తర్వాత ఆ బేబీ మళ్ళీ ఈమె ఆగు నేను లోపలికి వెళ్ళి తెలుసుకుని వస్తా అని చెప్పింది. లోపలికి వెళ్ళి ఆమె తెలుసుకుని ఒక 5 నిమిషాల తర్వాత వచ్చి తెలుసుకుని ఒక 5 నిమిషాలు ఆగింది ఆమె. అది బయటకు వచ్చిన తర్వాత ఏమని చెప్పింది, బేబీ పుట్టింది మీకు అది వాళ్ళు ఏదో కాటన్ ఇవ్వను, ఏ తువాలు ఇవ్వను, తువాలు ఇచ్చిన తర్వాత బేబీ పుట్టిందని చెప్పారు. తువాలు తీసుకొచ్చారు. తీసుకొచ్చిన పాపను మాకైతే సబ్మిట్ చేయాలి కదా, ఏ పాపకి ఇట్టుంది ఎట్లా మాకు సబ్మిట్ చేయాలి. మాకు సబ్మిట్ చేయకుండా, ఎలాంటి సబ్మిట్ చేయకుండా డైరెక్ట్ పాపను ఐసీ మన పిల్లల వాడి ఐసీ వాడి తీసుకెళ్లారు. ఆక్సిజన్ మీద ఉంచేసారు. ఆక్సిజన్ ఉంచిన తర్వాత పాప సీరియస్, పాప సీరియస్, పాప సీరియస్ అని ఒక 4 గంటల సేపు గేమ్ ఆడారు. మళ్ళీ నేను మీడియా మిత్రులకు గిట్లా గిట్లా ఫోన్ చేసి చెప్పుకున్నా. చెప్పుకున్న తర్వాత మీడియా మిత్రులు డైరెక్ట్ వచ్చి ఎట్లుందో పాప దగ్గరికి వెళ్ళి చూద్దాం పా అని చెప్పిన తర్వాత పాప దగ్గరికి వచ్చిన తర్వాత అప్పుడు పాప కండిషన్ మొత్తం సీరియస్ ఉంది, ఆల్రెడీ క్లోజ్ అని చెప్పిన తర్వాత ఆ మీడియా మిత్రుల సహకారంతో అప్పుడు పాపను మాకు హ్యాండ్ ఓవర్ చేశారు. ఇది ఎలా జరుగుతుందంటే హాస్పిటల్ డబ్బులున్న వాళ్ళదే, డబ్బులు లేకుండా ఇట్లా పోతే పట్టించుకొని నర్సులు డాక్టర్లు 2 గంటల నుంచి నువ్వు నైట్ ఉన్న డాక్టర్ ఏ డాక్టర్ మమ్మల్ని పట్టించుకోలేదు.
మేము కోరేది ఏంటంటే, మాకు 8 తారీఖు నాడు మధ్యాహ్నం 2 గంటలకు అడ్మిట్ చేసుకున్నారు. తెల్లవారి ఉదయం 6 గంటలకు ఆపరేషన్ చేయడం జరిగింది. అయితే నైట్లో కనుక సకాలంలో స్పందించి ఆపరేషన్ చేసినట్టయితే ఈరోజు పాప బ్రతుకుతుండే. ఎందుకు ఈ మాట అంటున్నా అంటే, 2 కిలోల 800 గ్రాములు ఉన్న పాప చనిపోవడం జరిగింది. అంటే ఈరోజు కేవలం వాళ్ళ నిర్లక్ష్యం వల్ల మలమూత్రాదులు కడుపులోనే మింగి ఈరోజు చనిపోవడం జరిగింది. ఒకవేళ సకాలంలో స్పందించి వాళ్ళు కనుక 9 గంటలకు, మా వాళ్ళు 9 గంటలకు రిక్వెస్ట్ చేసినప్పుడు మాకు నార్మల్ డెలివరీ అవసరం లేదు, సిజేరియన్ అయినా పర్లేదు, ఇష్టపూర్తిగా చెప్తున్నాం చేయండి అని రిక్వెస్ట్ చేసినప్పుడు కనుక చేస్తే ఈరోజు పాప బ్రతుకుతుండే. ఎందుకు అంటే ఈరోజు తల్లికి ఇప్పటి వరకు కూడా మేము చెప్పలేకపోతున్నాం ఆమె ఎలా స్పందిస్తుందో అని. వాళ్ళ నిర్లక్ష్య వైఖరి వల్లనే ఈరోజు చనిపోవడం జరిగింది. దయచేసి ఏంటంటే మేము ఈరోజు కలెక్టర్ గారికి నివేదించింది ఒకటే, మాలాగా ఎంతోమంది ఈరోజు లేని వాళ్ళు ప్రభుత్వ ఆసుపత్రిని రావడం జరుగుతుంది. మరి వాళ్లకు మాలాగా జరిగిన అన్యాయం వేరే వాళ్ళకి జరగకుండా ఉండాలంటే స్పందించి వాళ్ళ మీద చర్య తీసుకోగలిగితే ఖచ్చితంగా ఇంకా వేరే వాళ్లకు ఇలా జరగకుండా ఉంటుందనేది మా ఉద్దేశం.